దేవుని నామమున స్తోత్రములను. ఈనాటి ధ్యానాంశము యేసుక్రీస్తు జన్మము గూర్చి ప్రవచన నెరవేర్పులు. రెండవదిగా క్రీస్తు-దావీదు సింహాసనాసీనుడు అగుననుట ప్రవచనము. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 7వ వచనము. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. నెరవేర్పు. లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనము. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. గబ్రియేలు దూత మరియతో ప్రవచనముగా రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 12, 13, 14 వచనములలో, నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతని రాజ్య సింహాసనం నిత్యముగా స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినైయుందును, అతడు నాకు కుమారుడై ఉండును. యెహోవా దేవుడు దావీదుతో నెరవేర్పుగా అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 23లో అతని సింహాసనము నుండి దేవుడు తన వాగ్దానం చొప్పున ఇశ్రాయేలీయుల కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను. అతడు అనగా దావీదు. పరిశుద్ధుడైన పౌలు అంతియొకయలో సాక్ష్యము. ప్రవచనం. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయము 3, 4 వచనములలో, నేనే ఏర్పరచుకొనిన వానితో నిబంధనను చేసి ఉన్నాను, నిత్యము నీ సింహాసనమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనం స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 35, 36, 37 వచనములలో, అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంతకాలము నా సన్నిధిని ఉండుననియు చంద్రుడున్నంతకాలం అది నిలుచుననియు మింట నుండు సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణం చేసి తిని. దావీదుతో నేను అబద్ధమాడను. ఒకటో దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 11, 12 వచనములలో, నీ జీవిత దినములు తీరి నీ పితరుల యొద్దకు నీవు చేరినప్పుడు నీ కుమారుల వలన కలుగు నీ సంతతిని నేను స్థాపన చేసి అతని రాజ్యమును స్థిరపరచెదను, అతని సింహాసనమును నేను నిత్య స్థాపన చేసేదనని యెహోవా దావీదుతో చెప్పెను. అదే వాక్యము 10, 11, 12 వచనాల్లో ప్రవచన నెరవేర్పుగా అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 29లో, సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి నేను ధారాళంగా మాటలాడవచ్చును. 30 వచనంలో, అపోస్తల కార్యం 2వ అధ్యాయం 30 వచనంలో, అతడు ప్రవక్త అయి ఉండెను కనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టెదను. పేతురు ప్రసంగంలో తెలియచేసిన ఉన్నాడు.
తిమోతి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, నా సువార్త ప్రకారం దావీదు సంతానంలో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకొనుము. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అని చెప్పి ఉన్నాడు పౌలు హెబ్రీ పత్రికలో. నెరవేర్పుగా క్రీస్తు శిశువుగా జన్మించుటను గూర్చి 13వ వచనములో అనగా యెషయా గ్రంథం 9:6 వచనముల ప్రకారము, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన దేవుడని అతనికి పేరు పెట్టబడును. నెరవేర్పుగా లూకా సువార్త 2వ అధ్యాయం 11, 12 వచనములలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు మెస్సియా అనగా అభిషక్తుడు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరు అని దూత గొర్రెల కాపర్లతో చెప్పగా, గొర్రెల కాపర్లు ఆ రాత్రి నక్షత్రమును వెంబడి నక్షత్రం చూపించిన దారిలోని వారు వెళ్ళి శిశువుగా ఉన్న క్రీస్తును చూసి వారిని నమస్కరించి క్రీస్తుని ప్రచురము చేసిరని వ్రాసి ఉన్నది. కాబట్టి గొల్లలే ఏమి తెలియని వారే ఎంతో చక్కగా ప్రచురం చేసినప్పుడు మనకి చేతనైనంత వరకు మనకిచ్చిన జ్ఞానం కొద్దీ ఏదో ఒక విధముగా దేవుడి గురించి మనం చెప్తే దేవుడు అందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.